ఏం తింటున్నావురా?
బాధతోటి అమ్ములు ఈరోజు హాయ్ ఫ్రెండ్స్ అంటుంది.
ఎందుకంటే అమ్ములు నేను చెకోడీలు తీసుకున్నా. నువ్వు కొన్ని అమ్మ నాకు.
అయ్యో, నాది అలా.
వీడియో పెట్టిన వీడియోలు అది వద్దు నాకు ఎంగిలి.
తే, ఛీ, ఇది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే చాయ్ తాగిరా, మా వాళ్ళు అయితే చెకోడీలో చాయ్ తాగుతారు. పెట్టమ్మ.
చిన్న గ్లాస్ లో.
నాకు అది వద్దు, నాకు వద్దు అది.
అమ్ములు నాకు ఇయ్యే. అదొద్దు నాకు, మంచిది. సగం తిన్నది ఎవరు తినాలి? నేను తినా. ఇయ్యి.
బాగున్నాయి టేస్ట్.
ఓ.
అలవాటు
బాగున్నాయి. ఆ సిస్టర్ మంచిగా ఉన్నాయి, ఆ సిస్టర్ పంపించినాయి.
షాప్ ఉందంట సిస్టర్ వాళ్ళకి.
ఆహా, అందుకే పంపించింది.
షాప్ ఏడనో.